రోజులు కూడా ఉంటాయి. వాస్తవంగా రైతు కూలీలకి ఎన్ని రోజులు పని ఉంటుంది?
హ్మ్.
ఏడాది మొత్తం మీద నాలుగు నెలల్లో ఐదు నెలల్లో పని ఉంటుంది.
అవును. అంతే. అంతే. అవును.
అంటే సగటును లెక్కేస్తే పంట ప్రారంభించిన కోతలప్పుడు అట్లాంటి ఒకటి, మిగతా టైం అంతా ఏముంటుందని పని.
పంట ప్రారంభించినప్పుడు, పంట కోతలకొచ్చినప్పుడు అంతే. హ్మ్. ఏముండదు. హ్మ్.
మరి ఐదు నెలల పనితో ఏడాదంతా వాళ్ళు ఎట్ట బతకాలి?
బతకలేరు గదా! హ్మ్.
కాబట్టి ఆ పని లేని సందర్భంలో పనిని ఇచ్చేటటువంటిదే ఉపాధి హామీ పథకం.
అవును.
అప్పుడు పనికి బదులుగా బియ్యం ఇవ్వాలి అన్నటువంటి సిస్టమ్ పెట్టారు.
హ్మ్.
అంటే డబ్బులకి బదులుగా.
హ్మ్.
దాన్ని అయితే తర్వాత కాలంలో దుర్వినియోగం ఎట్లా అయిపోయిందంటే చట్టబద్ధం చేశారు దాన్ని. అంటే మీరు కంపల్సరీగా ఇవ్వాలి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అది చేసిన తర్వాత నుంచి సమస్య ఎక్కడికి వచ్చిందంటే ఏ పని ఇవ్వాలో తెలియట్లే.
హ్మ్.
ఇప్పుడు వంద మంది కూలీలు ఒక ఊళ్ళో ఉన్నారు, వాళ్ళకి ఏం పని ఇవ్వాలి? రోడ్డు తవ్వాలి. రోడ్డు తవ్వాలంటే గుణపాలు ఇవన్నీ మెటీరియల్ తేవాలిగా, దానికి డబ్బులు ఎవరు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
లేదు ఓ రోడ్డు వేయించాలి. వేయించాలంటే వీళ్ళకంటే కూలీ డబ్బులు కేంద్రం ఇస్తానంటుంది, రోడ్డు వేయించడానికి కావాల్సిన మెటీరియల్ ఎవరు ఇస్తారు?
హ్మ్. అవును.
ఇది లేక ఏం చేసేవాళ్ళంటే రోడ్డు పక్కన గడ్డి తీపించడం, లేకపోతే కాలువల దగ్గర ఉన్నటువంటి పిచ్చి గడ్డి కోయించడం.
హ్మ్.